మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రజ కార్యక్రమానికి స్వాగతం. బాపట్ల నుండి చెన్నాప్రగడ మనోజ్ కుమార్ గారు అడుగుతున్నారు, మనిషి వ్యక్తిగత లక్ష్యాలు ఎన్ని పెట్టుకున్నా చివరికి ఏదో ఒక అసంతృప్తి ఉంటూనే ఉంటుంది. అసలు మనిషి జీవితానికి ఉండవలసిన అసలు లక్ష్యం ఏది? దాన్ని సార్థకం చేసుకోవటం ఎలా?
మంచి ప్రశ్న. దీనికి తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారి శ్లోకం ఒకటి ఉంది ఆయన జీవిత చరిత్రలో. మరి ఆయన రచించిందో ఆయన ఉదాహరించిందో నాకు తెలియదు, కానీ చాలా గొప్ప శ్లోకం అది. వాంఛాక్షణే చయా అతృప్తి తత్ర వాంఛైవ కారణం ఆ తృప్తిస్త్వతృప్తి పర్యంత తస్మాత్ వాంఛాం పరిత్యజ. ఒక కోరిక కోరుతున్నావు అంటే ఒక అసంతృప్తి ఉండబట్టే కదా. వాంఛాక్షణే చ యా అతృప్తి, లేకపోతే కోరిక ఏమిటి అసలు?
అంటే ఏదో లేదనే కదా అడిగేది, అంతేగా ఉంటాడుగా.
కోరిక ఏదైనా మనసు బ్రహ్మచారిగా ఉన్నవాడికి పెళ్ళి అవ్వాలని కోరుతున్నాడంటే పెళ్లి కాకపోవడం అనేది ఒక అసంతృప్తిగా వాడు భావిస్తున్నాడు. శంకరాచార్య అలా కోరలేదు, రమణ మహర్షి కోరలేదు కదా, మనం ఎందుకు కోరావు?
<laughs>
దాన్ని ఒక అసంతృప్తిగా భావిస్తే ఎంత సాటి సమాజంలో ఉంటున్నాం, ఎలా ఇంకా పెళ్ళి అవ్వలేదా అని అడుగుతున్నారు. అసలు మనిషికి సహజంగా లేకపోయినా అడుగుతూ ఉండడం వల్ల కొంత వస్తుంది. తత్ర వాంఛైవ కారణం. అంటే కోరిక కలుగుతున్నప్పుడు కలగడానికి కారణం ఏంటంటే అతృప్తి కాదు, వాంఛే. ఒక కోరిక ఉంది అక్కడ, అదే నీకు అసంతృప్తికి దారితీస్తుంది. పోని ఆ కోరిక తీర్చుకున్నావు, ఆ పెళ్ళయింది, లేదా పిల్లలు కలిగారు, ఉద్యోగం వచ్చింది, ఏదో డబ్బు వచ్చింది, ఏదో అయింది. తృప్తిస్తూ అతృప్తి పర్యంత మళ్ళీ ఈ కోరిక ద్వారా తీరిన తృప్తి ఎంతవరకు ఉండదని మళ్ళీ అసంతృప్తి కలిగే వరకే ఉంటుంది. ఇది సంపూర్ణ తృప్తి అని చెప్పలేము. మన ఇంట్లో ఒక ఏసీ మిషన్ లేదు, వేసవకాలం ఇబ్బంది పడుతున్నాము, కానీ కొనుక్కునే స్తోమత లేదు. ఇవాళ సమ స్తోమత అక్కర్లేదుగా, ఈఎంఐ అని మూడు అక్షరాలు తెలిస్తే చాలు.
అంతే, ఏమి డౌన్ పేమెంట్ కూడా లేకుండా,
స్తోమత ఎందుకు? అబ్బే అసలు no zero zero payment, అసలు జీరో ఈఎంఐ అని కూడా అంటున్నాడు వాడు.
zero down payment.
మరి ఇంకేమిటో అది
<laughs>
ఏదో మొత్తం మీద వీళ్ళు ఆకర్షిస్తున్నారు. వెంటనే ఏమనుకుంటాడు, ఏసీ కొనేయాలి, ముప్పై వేలు అవుతుంది. అందులో ఎవడికి విండో ఏసీ లేవుగా, అన్ని స్ప్లిట్. అందుకే కాపురాలు స్ప్లిట్. స్ప్లిట్ ఏసీ పెట్టాక ఏమవుతాయి, స్ప్లిట్టే అవుతాయి. అందుకని ఇవి కొనేస్తాడు. కొన్న తృప్తి ఎంతవరకు ఉంటుంది? అది ఆన్ చేశాక, దాని నుంచి గాలి రావడం మొదలెట్టాక, నా లోలు అయ్యాక, బంధువులందరికీ గొప్పలు చెప్పాక, ఇది వోల్టా ఏసీ, ఇది టోల్టా ఏసీ అని ఏదో చెప్పాక ఇది కొంతకాలం ఉంటుంది. తర్వాత అది నెమ్మదిగా రిపేర్ రావడం మొదలెట్టాక, దాని మీద పావురాలు రెట్లు వేసాక అసంతృప్తి మళ్ళీ మొదలైంది. ఈ రెట్లేకుండా వచ్చిందంటే ఒకటి కొత్తది ఈ మధ్యన డోల్టా అని, దాని మీద పావురం వాళ్తే చచ్చిపోతున్నట్టాడు ఎవడో. ఇటువంటి అధవతోటి కనిపెడతాడు, వెంటనే మళ్ళీ అది కొంటావు ఇక్కడ.
అది
అంతే. అంటే ఏం చెప్పారు రాఘవనారాయణ శాస్త్రి గారు? చాలా గొప్పగా చెప్పాడు. అంతకంటే ఉపాసకుడు ఎవరు? ఆయన ఇంట్లో మంచినీళ్ళు ఇమ్మంటే అమ్మవారు చిన్నపిల్ల రూపంలో వచ్చి ఇచ్చేది, మహానుభావుడు ఆయన.
అదే అదృష్టం.
ఆయన అబ్బాయి నీకే తృప్తి అతృప్తి పర్యంత, మళ్ళీ అసంతృప్తి కలిగే వరకే ఈ తృప్తి అయ్యా.
హ్మ్.
అంటే తస్మాత్ వాంఛాం పరిచ్ఛేద, కోరికను విడిచిపెట్టమంటే ఈ అబ్బాయికి చెప్పడం కష్టం.
<chuckles> హ్మ్.
ఆయన పెద్ద అబ్బాయి పెద్ద ఆయన ముందేమన్నారు, ఒక లక్ష్యం ఒక లక్ష్యం అన్నారు చూడు, అక్కడ ఉంది పాయింట్.
వయస్సు చెప్పలేదు. అంటే వేరే వ్యక్తిగత లక్ష్యాలు ఎన్ని పెట్టుకున్నా సంతృప్తి అనేది ఉండటం లేదు. చివరికి ఏదో ఒక
అందుకంటే ఆ వ్యక్తిగత లక్ష్యం పెట్టుకోవడం వల్లే ఉండట్లేదు సమస్య.
ఆ!
ఎందుకు అసలు లక్ష్యం పెట్టుకోవాలి ప్రతివాడు నాకు అర్థం కాదు.
హ్మ్.
ఈ వ్యక్తిత్వ వికాసాన్ని గురించి మాట్లాడే ప్రముఖులందరూ ఒక లక్ష్యం ఏర్పరచుకో, దానికోసం కష్టపడు. లక్ష్యం ఏర్పరచుకోకపోయినా కూడా కష్టపడవచ్చు.
హ్మ్.
జీవితానికి లక్ష్యం జీవించడమేరా. ఈ మాట అదేదో ఆ మధ్య సినిమా చూశాను, ధనుష్ సినిమా, కుబేరా.
ఆ! కుబేర. హ్మ్.
వాడు ఏం చదువుకోలేదు, ముష్టెత్తుకుంటాడు. వాడు ఆ హీరోయిన్తో అదేదో బీటెక్కో ఎంటెక్కో ఏదో ఏడిచింది, అది అది మళ్ళీ వీడి వెనకాల వాడి వెనకాల ఏడిచింది.
బ్రతికెందుకంటే బ్రతుకు కోసమే అంటే. అవును. <laughs>
ఇన్ని ఏడిస్తే అలాగే ఉంటుంది. దాంతో వీడు అంటాడు, గొప్ప మాట అన్నాడు వాడు, అది చచ్చిపోతానంటూ ఉంటుంది మాటి మాటికి.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు బతకాలని అడిగితే బతకడం కోసం బతకాలి మేడం అంటాడు వాడు. గొప్ప సిద్ధాంతం అది, నాలుగు వేదాలు చెప్పింది అదే.
<laughs>
జీవితం కోసమే జీవించవా, దేనికోసం జీవిస్తావు?
హ్మ్.
జీవిత లక్ష్యం అంటూ ఒకటి ఉన్న జీవితమే లక్ష్యం.
హ్మ్.
అటువంటి వాడికి ఏం తెలుస్తుందో, ఎప్పటికప్పుడే సంతృప్తి ఉంటుంది.
హ్మ్.
స్నానం చేశాడు, అమ్మాయ సుఖంగా ఉంది. కాఫీ తాగాడు, అమ్మాయ సుఖంగా ఉంది. బయట తిరిగి వచ్చాడు, అమ్మాయ సుఖంగా ఉంది. కాలేజీకి వెళ్ళాడు, మంచి జ్ఞానం వచ్చింది, సుఖంగా ఉంది. ఇంటికి వచ్చాడు, అమ్మాయ సుఖంగా ఉంది.
హ్మ్.
సినిమాకి వెళ్ళాడు, అమ్మాయ సుఖంగా ఉంది. మధ్యలో మొక్కజొన్న పొత్తులు తిన్నాడు, అమ్మాయ సుఖంగా ఉంది. ప్రతిదీ సుఖంగానే ఉంది. ఎందుకంటే వాడికి లక్ష్యం లేదు.
హ్మ్.
లక్ష్యం లేని బతుకు అని ఏదో మాట్లాడద్దు అక్కడ. ఆ ఉద్దేశంతో కాదు మాట్లాడే, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ప్రత్యేకించి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగ లక్ష్యం అంటే ఏమంటాడు ఎవడైనా? మంచి ప్యాకేజ్ ఉండాలండి, ఇంక అంతకంటే ఏం అనడు.
ఏదో ప్యాకేజు. హ్మ్. అంతకంటే ఏం లేదు.
అసలు ఇంత కంప్యూటర్ నాలెడ్జ్ నా చేతుల్లో ఉంది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దేన్నైనా నేను సృష్టించగలుగుతున్నాను కదా, భగవంతుడిని ఎందుకు ప్రత్యక్షం చేసుకోలేకపోతున్నా, ఆత్మజ్ఞానం ఎందుకు పొందలేకపోతున్నా అని ఇంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఒక్కడైనా ఆలోచిస్తున్నాడా?
హ్మ్.
ఈ బోడీ నాలెడ్జ్తో ఏం చేద్దామని ఇక్కడ ప్రపంచాలు పగలగొట్టేద్దామనా?
అబ్బే! హ్మ్. <chuckles>
ఆత్మజ్ఞానం కోసం ఆ కంప్యూటర్ ద్వారా సాధ్యం చేయమను, ఆర్టిఫిషియల్ ద్వారా సాధ్యం చేయమను, సాధ్యం అవుతుందేమో.
హ్మ్.
అది పొందాలి. జీవిత లక్ష్యం అంటే అది.
హ్మ్.
అత్రాహారార్థం కర్మ కుర్యాద్ అనింద్యం కుర్యాదాహారం ప్రాణ సంరక్షణార్థం ప్రాణాసంధార్యాహ ఆ తత్వ జిజ్ఞాసనార్థం తత్వం జిజ్ఞాస్యం యాన భూయో నజన్మ. ఇది ఉపనిషత్తుల్లో చెప్పిన మాట. నువ్వు అన్నం తిను, ఎందుకంటే బతుకుండాలి కాబట్టి. ఎందుకు బతుకుండాలి? ఆ జ్ఞానం పొందాలి కాబట్టి. ఎందుకు జ్ఞానం పొందాలి? మళ్ళీ పుట్టకూడదు కాబట్టి.
<chuckles>
ఏన భూయో న జన్మ, అదే లక్ష్యం. కొన్ని లక్ష్యమే పెట్టుకోవాలంటే మళ్ళీ జన్మ పొందకుండా ఉండడం లక్ష్యం అని పెట్టుకున్నవాడు ఆత్మహత్య కూడా చేసుకోడు. ఇది నిరాశకి దారి తీయదు.
అంతే కదా!
వీడు మధ్యలో చేసిపోతే మళ్ళీ జన్మెత్తాడు.
అంతే కదా! ఇంకో జన్మెత్తాలి. హ్మ్.
అందుకని ఈ ఉన్న జన్మను ఏదో అది ప్రారంభం ఏదో అనుభవిస్తూ సుఖంగా ఉన్నదంటూ నలుగురికి మేలు చేస్తూ నేను చివరికి వెళ్ళిపోయినా పర్వాలేదు, నాకంటే అవతలవాడు ముందు ఉంటే చాలని కోరుకోవాలి. దేవుడి దగ్గర క్యూతో సహా నాకు దైవ దర్శనం దొరక్కపోయినా పర్వాలేదు, ఆ ముందు ఒక బాగా బలహీనుడైన మనిషి, గర్భిణీ స్త్రీ, పేదవాడు నిలబడి ఉన్నాడు, అతనికి దేవుడు కనపడితే చాలు, నేను వెనక్కి వెళ్ళిపోతాను అన్న త్యాగం చేయగలిగితే గొప్ప త్యాగం. ఎవడు చేయడు. వీడిని ఎత్తి వీడిని ఎత్తి మీద ఎక్కి విఐపి అని వాడు వెళ్ళిపోతాడు.
దర్శనం అయినట్టే ఇంకంతకంటే. <laughs>
ఇటువంటి ప్రపంచంలో ఎవడుకుంటుంది శాంతి? అసలు ఎదుటివాడు ముఖ్యం, ఎదుటివాడు ముఖ్యం, వాడు పనవని వాడు పనవని తర్వాత అవుతుంది అది ఏం పర్వాలా అంటే ఏ క్యూలోనూ ఏ గొడవ ఉండదయ్యా.
అవును.
ప్రతి దాంట్లో ఈ క్యూలో నేను ఐదు నిమిషాల్లో దర్శనం చేసుకోవడం నా లక్ష్యం, అవసరం లేదు, ఐదు జన్మలకైనా పర్వాలేదు. ఐదు నిమిషాల్లో చేసుకుని నువ్వు చేసేది లేదు ఇక్కడ. మళ్ళీ అసంతృప్తి కారణం.
ఏం
ఎందుకంటే నేను నెలకోసారి తిరుపతి వెడతా అన్నాడు అనుకో, ఒకటి ఆవిడ నెలకోసారి ఎడతావా, ఏం భక్తులు ఆయన వారానికోసారి ఎడతా, వీడేమయ్యాడు ఇప్పుడు?
అవును,
ఇలాగ తయారవుతున్నాయి మొత్తం పోటీ.
పోటీ సరిపోయింది కానీ భక్తి లేదు.
అందుకని ఇంట్లో కూర్చుని గోవిందాందామని చూడ వీడు. అంచేత ఆ లక్ష్యం అనేది భౌతిక లక్ష్యం కాకూడదు, ఆధ్యాత్మిక లక్ష్యం కావాలి. లక్ష్యం వద్దని అనడం లేదు నేను. ఆత్మజ్ఞానం పొందడం లక్ష్యం, మళ్ళీ జన్మ పొందకుండా ఉండడం లక్ష్యం, భక్తి జ్ఞాన వైరాగ్యాలు లక్ష్యం. అప్పుడు అసంతృప్తి అనే మాట ఉండదు, ఎప్పుడూ తృప్తి ఉంటుంది.
అద్భుతం.
ఎందుకంటే ఒక్క అడుగు ముందుకేసినా మంచిది, నేను పదడుగులు వేస్తానని చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో.
ఏ క్రిమిగానో కీటకంగానో జంతువుగానో పుట్టకుండా మనం మనిషిగా పుట్టడమే ఒక గొప్ప అదృష్టం. వాటి వేటికి కూడా ఆలోచనా శక్తి కానీ జ్ఞానాన్ని సంపాదించే అవకాశం కానీ అన్ని వేళలా ఉండకపోవచ్చు. ఏవైనా పూర్వజన్మ కర్మల వల్ల కలగవచ్చు. కానీ ఈ పుస్తకాలను చదవడం కానీ రకరకాల ప్రసంగాలు వినగలగడం కానీ జ్ఞానాన్ని సంపాదించేందుకు మనిషికున్నంత అవకాశాలు మిగిలిన జీవులకు లేవు. అందుకని మనిషి జీవన జీవితానికి ఉండవలసిన అసలైన లక్ష్యం ఏమిటి అంటే ఆ జ్ఞానాన్ని పొందడము. కృత్రిమమైన లక్ష్యాలు చిన్న చిన్నవి ఉన్నా కూడా అంతిమంగా జీవించడమే ఒక లక్ష్యం కానీ ప్రత్యేకించి మళ్ళీ ఇంకొక లక్ష్యం పెట్టుకోవటం, దానికోసం పరుగు పెట్టవలసిన అవసరం లేదని నాన్నగారు చాలా చక్కగా వివరించారు. దానిని మనం జీర్ణం చేసుకుని అవగాహన చేసుకుని చక్కగా ఆచరించే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.